Hi friends, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో భారత జాతీయ చిహ్నాల గురించి నేర్చుకుందాం. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్స్ అండ్ షేర్ చేయండి. నేను చేసిన మరెన్నో వీడియోలు మీ మొబైల్లో నోటిఫికేషన్ ద్వారా రావాలంటే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనం జాతీయ చిహ్నాల గురించి తెలుసుకుందాం. జాతీయ పతాకం, జాతీయ చిహ్నాల సంరక్షణ చట్టం చేయబడిన సంవత్సరం 1972. ఇక్కడ రెండు బిట్స్ ఉన్నాయి. వన్యప్రాణుల సంరక్షణ చట్టం 1972లో చేశారు. రెండోది వచ్చి పులిని జాతీయ జంతువు గుర్తించిన సంవత్సరం కూడా 1972. విదేశాల్లో జాతీయ పతాకాన్ని ప్రదర్శించిన వ్యక్తి మేడం బికాజీ కామా, జర్మనీలో ఈమె ప్రదర్శించారు. జాతీయ పతాకాన్ని మొదటిసారిగా 1906లో మేడం బికాజీ కామా ప్రదర్శించారు. ఈమె పర్షియాకి చెందిన మహిళ. ఈమె భారతదేశానికి వలస వచ్చి భారతీయులను స్వతంత్ర ఉద్యమం కోసం మేల్కొల్పింది. ప్రత్యేక జెండాను కలిగి ఉన్న ఏకైక రాష్ట్రం జమ్మూ కాశ్మీర్. ఈ బిట్ కరెక్ట్ కాదో నాకు తెలియదు, మీరు కామెంట్ రూపంలో చెప్పండి, ఎస్ are no. 1921 సంవత్సరంలో ఏపీకి చెందిన మచిలీపట్నం నివాసి అయిన పింగళి వెంకయ్య గారు మొదటగా రెండు రంగులతో జెండాను తయారు చేశారు. ఈ జెండాను బెజవాడ సమావేశంలో గాంధీ గారి ముందు ప్రదర్శించారు. తరువాత ఈ జెండాలో తెలుపు రంగును మరియు చరఖాను ఉంచమని ప్రతిపాదించిన వ్యక్తి ఎవరంటే గాంధీజీ గారు. 1931వ సంవత్సరంలో కరాచీలో జరిగిన ఐఎన్సి సమావేశంలో, అంటే ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ సమావేశంలో ఈ జెండాను ఆమోదించారు. ఈ సమావేశానికి అధ్యక్షత వహించినది ఎవరంటే సర్దార్ వల్లభాయ్ పటేల్. తర్వాత ఈ జాతీయ పతాకంలో రాట్నం బదులుగా చక్రం పెట్టమని సూచించినది ఎవరంటే జవహర్లాల్ నెహ్రూ. జాతీయ పతాకంలో మూడు రంగుల గురించి అభిప్రాయం తెలిపిన వ్యక్తి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్. ఇది చాలా ఇంపార్టెంట్ బిట్, బాగా గుర్తుంచుకోండి. ఆ మూడు రంగులు ఏంటో తెలుసుకుందాం. కాషాయం, తెలుపు, ఆకుపచ్చ. కాషాయం అంటే ధైర్యం, త్యాగం, నిజాయితీ. తెలుపు అంటే సహనం, శాంతి, సత్యం. ఆకుపచ్చ అంటే విశ్వాసం, నమ్మకం, సమాఖ్యతకు చిహ్నం. జాతీయ పతాకం నిష్పత్తి పొడవు వెడల్పుల నిష్పత్తి 3:2. అధికారికంగా ఇదే మన జాతీయ జెండా అని రాజ్యాంగ పరిషత్ 1947 జూలై 22న ఆమోదించింది. చాలా ఇంపార్టెంట్ బిట్ అండి ఇది.
1947 జూలై 22. ఫ్లాగ్ కోడ్ అమల్లోకి వచ్చిన సంవత్సరం ఏదంటే 2002 జనవరి 26. ఫ్లాగ్ కోడ్ కూడా చాలా ఇంపార్టెంట్ బిట్. 2002 జనవరి 26, 1947 జూలై 22 ఆమోదించింది. ఫ్లాగ్ కోడ్ అమల్లోకి వచ్చిన సంవత్సరం అయితే 2002 జనవరి 26. ఫ్లాగ్ను మొదటిసారిగా ఖద్దరు వస్త్రంతో తయారు చేయాలి. మొదటిసారిగా జెండాను పార్లమెంటు వద్ద జవహర్లాల్ నెహ్రూతో ఎగరవేయబడింది. ఆ సంవత్సరం ఎక్కడంటే 1947 ఆగస్టు 15. ఈ పతాకంలో ఉన్న చక్రం ముదురు నీలిరంగు అంటే నేవీ బ్లూ, 24 పుల్లలను కలిగి ఉంది. ముదురు నీలిరంగు, 24 పుల్లలు. చక్రం ప్రగతికి చిహ్నం అంటే డైనమిజం. 24 పుల్లలు అంటే కాలమానం, ఋతుచక్రాన్ని తెలియజేస్తాయి ఈ 24 పుల్లలు కూడా. ఇప్పటి వరకు జాతీయ ముద్ర గురించి తెలుసుకుందాం. అశోకుడు ఉత్తరప్రదేశ్లో సారనాథ్ వద్ద వేయించిన స్తూపం యొక్క పీఠంపై ఉన్న క్రింది అంశాలను రాజ్యాంగ పరిషత్ ఆమోదించింది. అందులో ఫస్ట్ వన్ 4 సింహాలు అంటే శక్తి, విశ్వాసం, గౌరవం, ధైర్యములను 4 దిక్కులకు మోసుకుని పోవుటకు ఈ చిహ్నాలను వేశారంట. నెక్స్ట్ పీఠంకి కుడివైపున ఉన్న ఎద్దు అంటే స్థిరత్వం, శ్రమకి చిహ్నం ఈ కుడివైపున ఉన్న ఎద్దు. ఎడమ వైపునున్న గుర్రం వేగం, నమ్మకానికి చిహ్నం. నెక్స్ట్ తామర పుష్పం, ఇది గంట ఆకారంలో కనిపిస్తుంది, సంస్కృతి, నాగరికతకు చిహ్నం. నెక్స్ట్ చక్రం ప్రగతి, డైనమిజానికి చిహ్నం. ఏనుగు దృఢత్వానికి, బలానికి చిహ్నం. నోట్ అంటే రెండు ఇంపార్టెంట్ బిట్స్ అని మీరు తెలుసుకోండి. మనిషి తర్వాత తెలివైన జంతువు ఏదంటే డాల్ఫిన్. మనిషి తర్వాత జ్ఞాపక శక్తి గల జంతువు ఏదంటే ఏనుగు. నెక్స్ట్ వచ్చి చింపాంజీ. దేవనాగరి లిపి అంటే ఏంటో తెలుసుకుందాం. సత్యమేవ జయతే అనే సూక్తి రాసి ఉంటుంది ఈ దేవనాగరి లిపిలో. సత్యమే ఎల్లప్పుడూ జయిస్తుంది అని దీని అర్థం. నెక్స్ట్ అయితే ఈ సూక్తి మండక ఉపనిషత్తు నుండి గ్రహించబడింది. జాతీయ ముద్రను రాజ్యాంగ పరిషత్ అధికారికంగా ఆమోదించిన సంవత్సరం 1950 జనవరి 26. నెక్స్ట్ జాతీయ గీతం గురించి తెలుసుకుందాం. జాతీయ గీతమైన జనగణమనను గీతాంజలి గ్రంథం నుండి గ్రహించారు. వాస్తవంగా జనగణమన మొత్తం 5 చరణాలు ఉంటాయి. కానీ మనం తీసుకున్న జనగణమనలో మొదటి చరణంలో 8 వరుసలు మాత్రమే తీసుకున్నాం. జనగణమనను భారత విధాత అను పేరుతో తత్వబోధిని అనే పత్రికలో 1912లో ముద్రించారు. కానీ మొదటిసారిగా కలకత్తాలో జరిగిన ఐఎన్సి సమావేశంలో అంటే ఈ ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ సమావేశంలో సరళ చౌదరి, పూర్ణిమ బెనర్జీ చేత పాడబడింది. అప్పటి ఐఎన్సి అధ్యక్షుడు ఎవరంటే డిపి నారాయణధర్.
నెక్స్ట్, దీనికి సంగీతాన్ని అందించినది రవీంద్రనాథ్ ఠాగూర్. దీనిని ఇంగ్లీష్లోకి అనువదించినది ఠాగూర్ 1910 సంవత్సరం, 19 సంవత్సరంలో. ఏ పేరుతో దీనిని అనువదించారంటే మార్నింగ్ సాంగ్ ఆఫ్ ఇండియా. దీనిని ఎక్కడ ట్రాన్స్లేట్ చేశారంటే చిత్తూరు జిల్లాలో మదనపల్లిలోని బీటీ కాలేజ్ వద్ద దీనిని ట్రాన్స్లేట్ చేశారు. జనగణమన పూర్తిగా పాడడానికి తీసుకునే సమయం 52 సెకండ్లు. జనగణమనను సంక్షిప్తంగా పాడటానికి తీసుకునే సమయం 20 సెకండ్లు. అంటే మనం పాడుతున్నాం ప్రజెంట్. నాటి బీటీ కాలేజ్ ప్రిన్సిపల్ ఎవరంటే అప్పటి మార్గరెట్ కజిన్. ఇదే మన జాతీయ గీతం అని ఆమోదించబడిన సంవత్సరం 1950 జనవరి 24. ఇది ఫ్రెండ్స్ జాతీయ చిహ్నాల గురించిన ఇన్ఫర్మేషన్. జాతీయ చిహ్నాలు పార్ట్ 2 కావాలంటే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు పెట్టిన కామెంట్ బట్టి నేను పార్ట్ 2 చేస్తాను. Thank you friends.